నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ తాంత్రిక వస్తువులు పెట్టుకొని ఎన్నో కుటుంబాలు గత రెండున్నర సంవత్సరాల నుంచి మంచి మంచి డెవలప్మెంట్స్ వాళ్ళు చూశారు. అందుకనే మనం ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నాం. సో ఐదు పరిహారాలు ఏంటివి వ్యాపారానికి, ధనప్రాప్తికి, అలాగే ఏంటి ఏంటికి మనకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో వెమ్మటే ఇవాళే మీ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఒకటిలోనైనా ఇది యొక్క దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని దగ్గర చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకు చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనం దరి మన మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తొలగ తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక ఐదు జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలను కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, మూడు తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటి ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ ఐదు పరిహారాలు నాకు తెలిసి మీకు రెండు పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ ఐదు పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. ఈరోజు మనము ధనప్రాప్తికి సంబంధించిన ఒక మంచి పరిహారం తెలుసుకుందాము. అంటే మామూలుగా ఇది జనాకర్షణ ధనాకర్షణ కిట్ మన దగ్గర ఎంతమంది అయితే తీసుకున్నారో వాళ్ళకి, లేదా మీ దగ్గర పర్టికులర్ హతాజోడి ఉంది అనుకుంటే వాళ్ళకు కూడా ఈ పరిహారం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో ఈ ప్రక్రియ అనేది పర్టికులర్ ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అయితే హతాజోడి ఉందో వాళ్ళు చేసుకోవచ్చు. మన దగ్గర తీసుకున్న క్లయింట్స్ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. దీనికి కావాల్సింది ఏంటి అంటే మనకి ఒక పదకొండు గోమతి చక్రాలు, ఎర్రబట్ట, ఒక చిన్నది ఏదైనా సరే కానీ వుడెన్ బాక్స్, అంటే చెక్కది ఏదైనా బాక్స్ కావాలి మనకి. ఏంటంటే గోమతి చక్రాలు దాంట్లో వేసి పెట్టడానికి ఒక వుడెన్ బాక్స్ కావాలి. అయితే ఇది మనం ప్రక్రియ చేయాల్సింది పౌర్ణమి రోజు చేసుకోవాలి. పౌర్ణమి రోజు సూర్యాస్తమయం అయిన తర్వాత మీరు పదకొండున్నరలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చేసేటప్పుడు మాత్రం కింద పీట వేసుకొని దాని మీద ఏదైనా light colour, light lemon yellow కానీ క్రీమ్ కలర్ కానీ ఏదైనా లైట్ కలర్ది ఏదైనా బట్ట కానీ టవాల్ కానీ ఏదైనా వేసుకొని కూర్చోవాలి. అంటే దక్షిణాన్ని కూర్చుంటే ఉత్తరం చూసేటట్టు కూర్చోవాలి. ఈ హతాజోడి సెట్ ఏదైతే ఉందో మీ ముందు పెట్టుకోండి. దాని దాని చుట్టూ ఈ పదకొండు గోమతి చక్రాల్ని అలంకరణ చేయండి. అంటే మీరు హతాజోడి ఏదైనా బాక్స్లో పెట్టుకున్నారా, వెండి గిన్నెలో పెట్టుకున్నారా, దేంట్లో పెట్టారో పెట్టండి. పెట్టి దాన్ని మధ్యలో పెట్టేసి ఈ గోమతి చక్రాలు పదకొండు కూడా చక్రం పైకి ఉంటుంది కదా, ఆ చక్రం పైకి ఉండేలాగా పెట్టి దాన్ని మంచిగా గంధం కుంకుమ అలంకరణ చేయండి. చేసిన తర్వాత మీకు పూజా సామాగ్రిలు ఎక్కడైనా సరే కానీ తామర గింజల మాల అని అడిగితే మీకు ఎవరైనా ఇస్తారు. తామర గింజల మాల దొరుకుతుంది. అది ట్వంటీ సెవెన్ బీట్స్తో ట్వంటీ సెవెన్ బీట్స్ తీసుకోండి. ఇరవై ఏడు బీట్స్ అంటే మనకు చిన్నది దొరుకుతుంది మాల. ఎందుకంటే ఇప్పుడు యాభై నాలుగు నూట ఎనిమిది అంటే చాలా పెద్దగా అయిపోతుంది మాల అది. So maximum twenty seven beads మనం మాల తీసుకోవచ్చు. సో ఆ మాల తీసుకొని మంచిగా మీరు అక్కడ ధూపం దీపం అంటే దీపం పెట్టుకోండి, మంచిగా ధూపం చూపించండి. మంచిగా మీరు ఏదైతే హతాజోడి ఉందో మీ దగ్గర లేదా మన దగ్గర తీసుకున్న క్లయింట్లు ఆ సెట్ మొత్తం అలాగే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
మంచిగా ధూపం దీపం చూపించండి. చూపించిన తర్వాత కనీసం ఆ రోజు ఏంటంటే మనము ఈ యొక్క మంత్రం, చిన్న మంత్రం ఒకటి చెప్తాను. ఆ యొక్క మంత్రాన్ని కనీసం ఐదు మాలలు, అంటే కొంచెం టైం పట్టొచ్చు మనకు, ఒక వన్ వన్ అవర్ పట్టొచ్చు ఈజీగా. సో మ్యాక్సిమం తామర గింజల మాల మీద ఈ యొక్క మంత్రాన్ని ఐదు మాలలు, అంటే మనకి నూట ఎనిమిది ఇంటూ ఐదు ఆ ఒక్కరోజు మాత్రం మనం జపించాలి కంపల్సరీ. ఐదు మాలలు అంటే నూట ఎనిమిది ఇంటూ ఐదు మీరు కౌంట్ చేసుకోండి. ఆ మాల అనుకుంటే నూట ఎనిమిది, ఇప్పుడు మనం ట్వంటీ సెవెన్ చేస్తాం కాబట్టి ఒకవేళ ఎవరికైతే తామర గింజలు దొరకవో వాళ్ళు రుద్రాక్ష మాల మీద కూడా చేసుకోవచ్చు. సో నూట ఎనిమిది ఇంటూ ఐదు అది గుర్తుపెట్టుకోండి, ఐదు మాలలు చేయాలి మనం. సో ఇప్పుడు నూట ఎనిమిది ఎట్లా అవుతాయి గురుగారు, ఇరవై ఏడు ఇరవై ఏడు అనుకుంటే ఇప్పుడు twenty twenty seven twenty seven fifty four fifty four అంటే మనకి ఇరవై నాలుగు, మనము నాలుగు మాలలు చేస్తే ఇరవై ఏడు దాంట్లో మనం నాలుగు మాలలు చేస్తే నూట ఎనిమిది అవుతుంది. సో అలా క్యాలిక్యులేట్ చేసుకొని చేయాలి మనం. మంచి ఒక జాకెట్ బట్ట కొత్తది తీసుకోండి. ఆ జాకెట్ బట్ట మీద ఫస్ట్ సెంటర్లో హతాజోడి పెట్టి దాని చుట్టూ గోమతి చక్రాలను అలంకరణ చేసుకొని చుట్టూ పెట్టవచ్చు, లేదా ముందైనా పెట్టుకోండి, నో ప్రాబ్లం. ఆ చక్రం అనేది గోమతి మీద చక్రం ఉంటుంది, సుదర్శన చక్రం లాగా, అది పైకి ఉండేటట్టు పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేయండి కనీసం ఐదు మాలలు. ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధకారి హ్రీం నమః. ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధకారి హ్రీం నమః. ఓం హ్రీం శ్రీం మనస్సిద్ధకారి హ్రీం నమః. ఈ యొక్క మంత్రాన్ని మనము నూట ఎనిమిది సార్లు ఇంటూ ఐదు మాలలు చేసుకోవాలి. చేసిన తర్వాత ఆ హతాజోడిని మీరు ఏదైతే వెండి బాక్స్లో పెట్టుకుంటున్నారో, అది వేరే బాక్స్లో పెడుతున్నారో దాన్ని అలాగే పెట్టి మంచి ధూపం చూపించుకోండి. ఈ పదకొండు గోమతి చక్రాలని ఆ వుడెన్ బాక్స్ ఏదైతే ఉందో, వుడెన్ బాక్స్ చెక్క బాక్సే కావాలి, వేరే బాక్స్ ఆల్టర్నేటివ్ వద్దు, వేరే బాక్స్ పనికి రాదు, కంపల్సరీ వుడెన్ బాక్సే కావాలి. సో ఆ వుడెన్ బాక్స్ ఒకటి తీసుకొని దాంట్లో ఈ యొక్క పదకొండు గోమతి చక్రాలను వేసేసి ఒక నూట ఒక్క రూపాయి దాంట్లో పెట్టేసి మీరు ఎక్కడైతే క్యాష్ పెడతారో అక్కడ ఆ వుడెన్ బాక్స్ని పెట్టండి. ఇది మీరు ఏదైతే హతాజోడి ఉందో అది మీ యొక్క వ్యాపార స్థలంలో పెట్టుకొని ప్రతిరోజు మంచిగా ధూపం దీపం చూపించుకోండి. పర్టికులర్ ఏంటంటే చాలామంది దగ్గర హతాజోడి ఉంటుంది కానీ వాళ్ళు నైవేద్యం ఏం సమర్పించరు. సో హతాజోడి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు కంపల్సరీ హతాజోడికి ప్రతిరోజు కూడా ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీలు నైవేద్యంగా సమర్పించాలి. అవి నెక్స్ట్ డే తీసేసి నెక్స్ట్ డే తీసేసి పక్కకు పెట్టాలి. అవంతా మనం ఒక వారానికి ఒకసారి అట్లా జమ చేసుకొని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే కానీ జలప్రవాహం చేసేవచ్చు, లేదా మూట కట్టేసి ఏదైనా రావి చెట్టు దగ్గర వదిలేసన్నా రావచ్చు మనం. ఇలా చేసినట్టయితే తప్పకుండా మనకి జనాకర్షణ, ధనాకర్షణ కలుగుతుంది. మన దగ్గర కిట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఈ యొక్క ప్రక్రియ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనము మన దగ్గర నుంచి మనం కిట్ తెప్పించుకోవచ్చు, మీరు రెడ్ బాక్స్ తెప్పించుకోవచ్చు. రెడ్ బాక్స్ తెప్పించుకొని మీరు గోమతి చక్రాలతో మీరే చేయాలి. ఎందుకంటే రెడ్ బాక్స్ అభిమంత్రించి పంపిస్తాం మనము. ఎవరైతే ఈ యొక్క పర్టికులర్ కావాలనుకుంటున్నారో, ఈ ప్రాసెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా గోమతి చక్రాలు తెచ్చుకొని మంత్రోచ్చారణం వాళ్ళతోటి వారి యొక్క ఇంట్లోనే జరిగితేనే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఆ రెడ్ బాక్స్ నుంచి డీటెయిల్ కావాలి అనుకుంటే అతాజోడి గురించి మన సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను.
కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.